Hello all, Ease Your Livingకి స్వాగతం. ఈరోజు నేను జున్ను చేశానండి. అది జున్ను పాలు లేకుండానే చేశాను. అస్సలు రుచి మారకుండా జున్ను పాలు లేకుండా జున్ను ఎలా చేసుకోవాలో చూద్దాం. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కామధేను జున్ను ప్యాకెట్ మీరు అందరూ సూపర్ మార్కెట్లో చూసే ఉండుంటారు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ జున్ను పాలు ప్యాకెట్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలతో జున్నుని తయారు చేసుకోవచ్చు. ఈరోజు నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను. అది మామూలు ప్యాకెట్ పాలే తీసుకోవచ్చు. నేను హోల్ మిల్క్ తీసుకుంటున్నాను ఇక్కడ. అందులో ముప్పావు కప్పు బెల్లం కలుపుకోవాలి. ఈ కప్ వన్ కప్ ఇది. ఆ కప్పులో నేను ముప్పావు వంతు బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లాన్ని చక్కగా పాలల్లో బాగా కరిగేటట్టు కలిపేసుకోవాలి. ఇది పచ్చి పాలల్లోనే నేను కలుపుతున్నాను. పచ్చి పాలల్లో ఇలా కలిపేసి బెల్లం అంతా కరిగిన తర్వాత వడపోసేసుకోండి. ఆ తర్వాత దంచిన మిరియాలు, దంచిన యాలకుల పొడి ఈ రెండు బాగా కలుపుకోండి. మామూలుగా మిరియాలు గొంతు పట్టకుండా వేస్తారనమాట. జున్ను పాలతో గొంతు పట్టేస్తుంది, అందుకని అది కాకుండా మిరియాలు వేస్తారు. మీరు అచ్చంగా జున్ను పాలతో చేసుకుంటే ఖచ్చితంగా మిరియాలు చాలా ఎక్కువ వేసుకుంటే మంచిది. దీనిలో అయితే స్కిప్ చేయొచ్చు, కానీ మిరియాలు వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చూపించిన కామధేను జున్ను ప్యాకెట్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసి అస్సలు లంప్స్ లేకుండా ఇలా విస్కర్తో విస్క్ చేసుకుంటూ చక్కగా మొత్తం పొడిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోండి. శుభ్రంగా కలిసిన తర్వాత దీన్ని ఆవిరి పట్టుకోవాలన్నమాట. దానికోసం ఏం చేయాలంటే బాగా కలిసిపోయిన తర్వాత అస్సలు ఉండలు లేవు అని అనుకున్న తర్వాత దాన్ని ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో నీళ్లు పోసుకొని నీళ్లు వేడెక్కాక మనం ఈ ఇందాక కలుపుకొని పెట్టుకున్న ఆ జున్ను పాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కుక్కర్లో స్టీమ్ చేయడానికి పెట్టేయాలి. నేను దీని మీద మూత కూడా పెట్టుకొని అప్పుడు కుక్కర్ మూత పెట్టి వెయిట్ తీసేస్తాను. ఇక్కడ విజిల్ తీసేసి మనం స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఈ మామూలుగా జున్ను ఎలా తయారు చేస్తామో అదే విధంగా మనం ఇది తయారు చేస్తాము. ఓన్లీ ఏంటంటే జున్ను పాలతో కాకుండా ఈ పౌడర్ కలిపి చేస్తాం అన్నమాట. సో ఇక్కడ స్టీమ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేసి ఇలా ఓపెన్ చేసుకొని లోపల ఉడికిందో లేదో చూసుకుందాం. దీనికోసం ఏం చేయాలంటే ఫస్ట్ మూత తీసేసుకొని ఒక నైఫ్ తీసుకొని కింద దాకా నైఫ్ని రన్ చేయాలి. ఒకసారి నైఫ్ దూర్చి పైకి తీసేసరికి నైఫ్ నీట్గా వచ్చేసింది అంటే జున్ను రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి చూసారా, అస్సలు అంటుకోకుండా వచ్చేసింది. సో జున్నుని సాధారణంగా వేడిగా తింటే అంత రుచిగా అనిపించదు. సో దీన్ని నేను కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను బాగా చల్లబడే వరకు. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని ఈ విధంగా నేను కట్ చేసేసుకున్నాను. అంతేనండి, జున్ను
ఎంతో రుచిగా అద్భుతంగా ఉంది.
మీరు కూడా తప్పకుండా ఈ కామధేను జున్ను పౌడర్ని తెచ్చుకొని ట్రై చేసి చూడండి. ఎంత అద్భుతంగా మీరు జున్ను పౌడర్తో చేసినట్టు కాదు, అసలు అచ్చమైన జున్ను పాలతో చేసినట్టే రుచి కూడా ఉంటుంది. ఇవాళే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Ease Your Living ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and thank you for your time. Bye.